Day eight of hundred cyber security series. Firewall అంటే ఏంటి? Firewall అనేది ఒక నెట్వర్క్ సెక్యూరిటీ డివైస్. ఇది మన ప్రైవేట్ నెట్వర్క్లోకి వచ్చే డేటా ప్యాకెట్స్ని మరియు బయటికి వెళ్ళే డేటా ప్యాకెట్స్ని చెక్ చేసి అన్ఆథరైజ్డ్ యాక్సెస్ జరగకుండా ఉండేలా చూస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఎంట్రన్స్ దగ్గర సెక్యూరిటీ గార్డ్ మిమ్మల్ని చెక్ చేసి లోపలికి పంపిస్తాడు. అదేవిధంగా బయటికి వచ్చేటప్పుడు కూడా మిమ్మల్ని చెక్ చేసి పంపిస్తాడు. ఇది వాళ్ళ యొక్క సేఫ్టీ మెజర్. అలానే పబ్లిక్ ఇంటర్నెట్లో హ్యాకర్స్ డివైజెస్ని అటాక్ చేయాలి అని ట్రై చేస్తారు. సో వాళ్ళు సెండ్ చేసే మ్యాలిషియస్ డేటా ప్యాకెట్స్ని ఈ ఫైర్వాల్ బ్లాక్ చేస్తుంది. అండ్ మన ప్రైవేట్ నెట్వర్క్ అండ్ పబ్లిక్ నెట్వర్క్కి మధ్యలో ఈ ఫైర్వాల్ ఒక సెక్యూరిటీ గార్డ్లా పనిచేస్తుంది. ఈ ఫైర్వాల్ యాక్సెస్ కంట్రోల్ లిస్ట్ అనే టేబుల్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఈ టేబుల్ని మనం కాన్ఫిగర్ చేసుకోవాలి. ఎలా అంటే మనం వేటికి పర్మిషన్ ఇస్తే అవి మన ప్రైవేట్ నెట్వర్క్లోకి వస్తాయి అండ్ మనం పర్మిషన్ ఇవ్వనివి లోపలికి రాలేవు. అండ్ ఈ ఫైర్వాల్స్ అనేవి మెయిన్గా ఆర్గనైజేషన్స్లో యూజ్ చేస్తారు, వాళ్ళ ఆర్గనైజేషన్స్లో ఉండే సిస్టమ్స్, నెట్వర్క్స్ని హ్యాకర్స్ నుండి ప్రొటెక్ట్ చేయడం కోసం. ఇప్పుడు టైప్స్ ఆఫ్ ఫైర్వాల్స్ని చూద్దాం. త్రీ టైప్స్ ఆఫ్ ఫైర్వాల్స్ ఉన్నాయి. Number one, host based firewall, అంటే సాఫ్ట్వేర్ ఫైర్వాల్. మన విండోస్లో ఉండేది ఇదే. ఓన్లీ కంప్యూటర్ని మాత్రమే ప్రొటెక్ట్ చేస్తుంది. నెంబర్ టూ, హార్డ్వేర్ ఫైర్వాల్. ఇది ఒక ఫిజికల్ డివైస్, పబ్లిక్ ఇంటర్నెట్కి మన ప్రైవేట్ నెట్వర్క్కి మధ్యలో ఉంటుంది. Number three, network based firewall. Combination of hardware and software ఫైర్వాల్ని network based అని అంటారు. ఇది మొత్తం నెట్వర్క్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇంటర్నెట్ యూజ్ చేస్తున్న ప్రతి కంప్యూటర్కి ఫైర్వాల్ అనేది అవసరం. మరి మీ డివైస్లో ఫైర్వాల్ ఆన్లో ఉందా? ఇప్పుడే చెక్ చేయండి. సో రేపటి వీడియోలో ఐపీ అడ్రసెస్ అంటే ఏంటో చెప్తాను, సో మిస్ అవ్వకండి. సో ఇలాంటి మరిన్ని cyber security, personality development, health tips కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.